హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈ రోజు మా ఊళ్ళో సద్దుల బతుకమ్మ మొదటి రోజు. మా సైడ్ అయితే బాగా సెలబ్రేట్ చేసుకుంటాము. మాది తెలంగాణ. మన ఛానల్లో ఎంతమంది తెలంగాణలో ఉన్నారు కామెంట్ చేయండి. అంతేకాదు బతుకమ్మ పండుగకు వచ్చిల్లా. ఇక నేనైతే పొద్దు పొద్దున్నే స్నానాలు చేసేసుకొని మా ఇంటి పక్కకే మంచిగా తంగేడు చెట్టు ఉంది, ఆ చెట్టుకు పూలు కోస్తున్నాను. మెయిన్గా ఈ సద్దుల బతుకమ్మకి తంగేడు పూలే మెయిన్. మా నాన్న ఉన్నప్పుడైతే పొద్దున్నే చెరువుకు వెళ్ళి లిల్లీ పూలు, తామర పూలు, అడవి తంగేడు పూలు తీసుకొచ్చేటాడు. బ్యాడ్ లక్ మా నాన్న లేడు కదా, అందుకే. ఇక ఈ చెట్టు చాలా మందికి తెలిసి ఉంటుంది. ఈ చెట్టు ప్రతి ఇంట్లో ఉంటుంది. ఈ మధ్య ఫుల్గా పూలు అయితే మస్తుగా పూస్తుంది. చెట్టు కొంచెమే ఉంటుంది కానీ చెట్టు నిండా పూలే ఉంటాయి. ఇక అక్క నేనైతే మంచిగా పూలు తెంపుకున్నాం. ఈ లోపే మా చుట్టుపక్కల వాళ్ళు కూడా అందరు వస్తుర్రు మేము తెంపుతుంటే. ఇక వాళ్ళకు కూడా కొంచెం పువ్వు అయితే తెంపేసి ఇచ్చినాం. ఇక ఈ అక్క అయితే మా ఇంటి పక్క అక్క మమతక్క అని, ఇక అక్క కూడా కొంచెం పువ్వు అయితే ఇచ్చిన. అంత నాకే ఇస్తాను ఇంద్రా అంటే సరే తీసుకో అక్క, అందరం ఫస్ట్ తెంపుదాం తర్వాత పొత్తు కడదాం తీ అందరం అని చెప్పి అక్కకైతే ఇచ్చిన. నిన్న మా అన్న నర్సంపేటకు పోయి బంతిపూలు తీసుకొచ్చిండు. ఇక బంతిపూలు తంగేడు పూలే ఉన్నాయి. మంచిగా మందార పూలు ఉంటే బాగుండు కానీ మందార పూలు అయితే లేవు. తంగేడు పూలంతా తీసుకుపోయి ఇక మా చాపలేస్తా, చాపలేసి మళ్ళీ నిమ్మలంగా ఇక బతుకమ్మ అయితే పేర్పొచ్చు కదా, ఇంకేమన్నా తెంపుదామా అని చూస్తున్నా. ఇక ఏమైతే నాకు కనబడతలేవు. ఇక ఇంటికి వచ్చి ఒక చాపలోనైతే ఈ తంగేడు పువ్వు మొత్తం వేసిన. ఇక మా ఇంటికన్నా కొన్ని కొన్ని పూలు ఉంటాయి కదా, ఇక ఇవి గోరెంట పూలు అయితే తెంపుతున్నాను. చూడండి చూడండి ఎన్ని పూలు అయినాయో, చాలా అయినాయి కదా. ఇక కొన్ని గోరెంట పూలు ఉత్తిగానే వాడిపోతాయి, ఏమైనా పైన వేయడానికే యూజ్ అవుతుంది. ఈ బంతి పూలు అయితే మా అన్నయ్య తీసుకొచ్చిండు అనమాట. కిలోకు 150 రూపాయలట. అరకిలో తీసుకొచ్చాను కానీ నాకు గిన్నె ఏం చేసుకోవాలో అర్థం కాలేదు. అందుకే మిగిలినవి దర్వాజాలకు కుచ్చిన దండల్లాగా. ఇక ఫస్ట్ అయితే ఈ తంగేడు పూలు అయితే కట్టలాగా కట్టుకుంటున్నా, ఎందుకంటే ఇట్లా మంచిగా వీటిని పేరవడానికి ఈ ఆకులన్నీ తీసేయాలన్నమాట. ఈ ఆకులేమో బతుకమ్మ కడుపులో వేస్తారు, అదేనండి ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా అందులో వేస్తారు. ఇక ఫస్ట్ అయితే ఒక పెద్ద చెంబులో నిండుగా నీళ్ళు తీసుకొని కొద్దిగా కుంకుమ పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో కొంచెం కుంకుమ పసుపు వేసుకొని ఆకులు పెట్టుకున్న తర్వాత బతుకమ్మ అయితే పేరుస్తారు.
చాలా వరకు మా ఇంట్లో నేనే బతుకమ్మ పేరుస్తున్నాను ఈ మధ్య. ఎంతే నేను పండుగకు రాను మామూలుగా, వచ్చినప్పుడు అయితే పక్క నేనే పేరుస్తున్నాను. ఎందుకు రావక్క పండుగకని డౌట్ రావచ్చు, తెలీదా మనకు తెలీదా? నేను ఎప్పుడైనా రాజస్థాన్లో పంజాబ్లోనే ఉండేదాన్ని బతుకమ్మ పండుగలప్పుడు. ఈ 2 సంవత్సరాల నుంచే ఉంటున్నాను. పోయిన సంవత్సరం మేమే వచ్చేసాము పండగ కోసమని. అటుపోయిన సంవత్సరం అంటే మా చిన్నోడు అప్పుడే పుట్టిండనమాట. ఒక్కటే సంవత్సరం మిస్ అయినట్టున్నా పెళ్ళైనప్పటి నుంచి, ఒక 2 సంవత్సరాలు అనుకుంటా. పెళ్ళై 5 సంవత్సరాలు అవుతుంది కదా. ఈ 5 సంవత్సరాలలో 2 పండుగలు అయితే మిస్ అయినట్టున్నా. మీరు ఎన్ని సంవత్సరాలు మ్యారేజ్ అయింది, పండుగలకు ఎప్పుడెప్పుడు మిస్ అయ్యారో కూడా చెప్పండి నాతోటి, సరేనా? ఇది వచ్చేసి సెకండ్ బతుకమ్మ అనమాట. మామూలుగా ఇంట్లో 2 బతుకమ్మలు పేరవాలి. ఒకటేమో మనం గుడికి తీసుకువెళ్ళడానికి మెయిన్గా, ఇంకొకటేమో మన ఇంట్లో తులసి చెట్టు ఉంటే తులసి చెట్టు కడేయొచ్చు. అందుకే ఇక ఒకటే పేర్చిన. అమ్మ అయితే రానని చెప్పింది, వచ్చినా కూడా పిల్లల్ని పట్టుకుని ఇబ్బంది అవుతుందంటే ఇక ఒకటే పేర్చిన అనమాట. ఒకటే తులసమ్మ దగ్గర, ఇక దేవుడి దగ్గర పెట్టుకొని మొక్కుకున్నా. అప్పటికే లేట్ అయిపోయింది, ఇక రెడీ అయిపోయినా. మెయిన్గా వచ్చేసి నా శారీస్ అన్నీ మంచి వర్క్డ్ శారీస్ అన్నీ పంజాబ్లోనే వదిలేసి వచ్చిన. ఇక ఈ శారీయే కొన్ని కొన్ని శారీసే ఉన్నాయన్నమాట. ఇక అందులోనే చూసి ఇదే కట్టుకున్నా, కొంచెం అల్కగా మంచిగా ఉంటుందని. ఇక అంటే ఇప్పుడు మేము హనుమాన్ టెంపుల్ దగ్గరికి వెళ్తాము. లాస్ట్ రోజేమో చెరువు దగ్గరికి వెళ్ళి ఆడతారు. ఇక హనుమాన్ టెంపుల్ దగ్గరికి అయితే నేను, అమ్మ, పిల్లలైతే వెళ్తున్నాము. అమ్మ అయితే ఇది తులసి చెట్టు దగ్గర వేసి నేను పిల్లల్ని తీసుకొని వెళ్తాను, నువ్వు వెళ్ళిపో అని చెప్పింది. ఎందుకంటే అసలు లేట్ అయిపోయింది అప్పటికే, ఫుల్ మబ్బు చేసింది, వాన వస్తుందేమో అని భయం అవుతుందన్నమాట. ఇక మా పిల్లలైతే ఫోన్ లేకుండా అసలు ఉంటలేరు. అక్కడ ఫుల్ బాంబులు పేలుస్తారు కదా, ఆఖరికి నాకు డౌట్ వస్తుంది మా చిన్నోడు ఏడుస్తాడేమో అని చెప్పి. ఇక ఇప్పుడైతే మంచిగానే వస్తారు కానీ అక్కడ ఎంత ఇబ్బంది పెడతారో అనుకున్నా. ఆల్రెడీ మేము గుడికాడికి వెళ్ళేసరికి చాలా మంది వచ్చారు. మా ఫ్రెండ్ సంధ్య, చైల్డ్హుడ్ ఫ్రెండ్. ఇక ఇక్కడ తినొచ్చేసి ఉజ్వల, చాలా మంచి అమ్మాయి. ఇక ఆగుతారా, యూత్ వచ్చిన తర్వాత ఇక ఫుల్ డ్యాన్స్లు అనమాట. మనకేమో డ్యాన్స్ పెద్దగా రాదు, నన్నేమో పిలుస్తున్నారనమాట ఏమని చెప్పి. ఇక ఏదో ఒకటి వేద్దాంలే అని చెప్పి అట్లా వేస్తున్నాను. సాంగ్స్ యాడ్ చేద్దామంటే కాపీరైట్ వస్తుంది కదా, సో అందుకే మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను, చూసేయండి.
ఇక అప్పటికే పిల్లలైతే ఏడుస్తున్నారట, అమ్మ హ్యాండిల్ చేయలేకపోతుంది. సరే లేవే ఇక ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి ఇక మా అమ్మ అక్కడ ఉంటే అమ్మ దగ్గరికి అయితే వెళ్ళాను. మా వివాన్ గాడు నన్ను అందులో వెతుక్కుంటున్నాడు ఎక్కడున్నా అని చెప్పి. ఏంటి నాన్న అనగానే ఇక వెంటనే నా దగ్గరికి వచ్చేసాడు. ఇక అమ్మ అయితే బతుకమ్మని తీసుకువెళ్ళి గుడిలో హనుమాన్ టెంపుల్ అనమాట, అందులో వేసి మొక్కుకొని వస్తారు. సో నేనైతే బయట వెయిట్ చేస్తున్నాను. ఇక నేను కూడా లోపలికి వెళ్ళి మొక్కుకున్నాను. ఇక మేము ఎప్పుడైనా సరే ఫస్ట్ బతుకమ్మ హనుమాన్ టెంపుల్ దగ్గరే జరుపుకుంటాము. ఇంకా పిల్లలతో అయితే గుళ్ళో గంట కొట్టించేస్తుంది. మా చిన్నోడేమో ఒకటే ఏడుపు. ఇప్పుడే ఇంటికైతే వచ్చేసాము. ఇదే అండి చిన్న వీడియో, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.